అపోస్తులైన పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో ఎనిమిదవ అధ్యాయంలో ఆయన ఒక సాక్ష్యాన్ని చెప్తున్నాడు. ఏంటంటే, మాసిదోనియా సంఘములకు అనుగ్రహింపబడిన దేవుని కృపను గూర్చి ఆయన తెలియపరుస్తున్నాడు. ఎందుకంటే ఆ మాసిదోనియా సంఘంలో ఉన్నవారు బహు శ్రమల వలన వారు పరీక్షింపబడ్డారంట, అత్యధికంగా సంతోషించారంట. ఎందుకంటే ఎంతగా వారు శ్రమల బట్టి బహుశ్రమల ద్వారా వారు పరీక్షించబడ్డారో ఆ పరీక్షలన్నింటిలో కూడా వాక్యానుసారంగా వారు నిలబడ్డారు, దేవునికి నమ్మకంగా నిలబడ్డారు, దేవుని కార్యముల కొరకు వాళ్ళు సాక్షులుగా నిలబడ్డారు. అంత మాత్రమే కాదు, ఆ శ్రమను బట్టి వారు కృంగిపోలేదు, ఆ శ్రమను బట్టి వారు వెనుక తీయలేదు, ఆ శ్రమను బట్టి వారు బలహీనులు కాలేదు. కానీ ఇంకను ధైర్యం తెచ్చుకున్నారు, క్రీస్తులో ఆనందించగలిగారు. వారు అత్యధికమైన అత్యధికంగా వారు సంతోషించారు. అంత మాత్రమే కాకుండా ఆ మాసిదోనియా సంఘములో వారందరూ కూడా నిరుపేదలైనప్పటికీ కూడా దాతృత్వంలో బహుగా విస్తరిస్తారని ప్రియులారా. వారు కలిగిన దానికన్నా కూడా ఎక్కువగా దేవుని కొరకు, దేవుని రాజ్యము కొరకు ఇవ్వడానికి వాళ్ళు ఇష్టపడ్డారు, వారు సంతోషించారు. శ్రమ కలిగినప్పుడు సంతోషించారు, దేవుని బట్టి ఆనందించారు. మా కనుకు ప్ర ప్రభు కలువరి సిలువలో హింసించబడ్డాడుగా, శ్రమ శ్రమపడ్డాడు కదా, ఆయన ముందు మేమెంత అనుకుని వారు ఆ ప్రభువు వైపు చూస్తూ వారి విశ్వాసంలో స్థిరులుగా ఉన్నారు. నీవు నేను ఆ విధంగా ఉంటున్నామా? నీవు నేను దేవుణ్ణి ఆరాధించగలుగుతున్నామా? నీవు నేను దేవుణ్ణి బట్టి ఆ శ్రమలో పరీక్షించబడుతూ సంతోషించగలుగుతున్నామా? దేవుడు అటువంటి కృప మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.